Pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ మీద ఇండియా కఠినంగా వ్యవహరిస్తోంది. పాకిస్తానీలకు వీసా ఇవ్వడం నిలిపివేసింది. ఇండియాలో సెటిల్ అయిన పాకిస్తానీలను పాకిస్తాన్ పంపేస్తోంది. కానీ పాకిస్తానీ అబ్బాయిలను పెళ్లి చేసుకుని ఇండియాలో ఉంటున్న వాళ్ళ సంగతేంటి? ఒక్కరో ఇద్దరో కాదు, ఏకంగా ఐదు లక్షల మంది ఇలా పాకిస్తాన్ కోడళ్లుగా మారిపోయారు. వాళ్ళంతా తమ పిల్లలతో ఇండియాలోనే ఉన్నారు. సరిగ్గా ఆలోచిస్తే చాప కింద నీరులా పాకిస్తాన్ సంతతి ఇక్కడ పెరిగిపోయింది. ఇది ఇండియాలోనే దేశ వ్యతిరేక ఆర్మీని తయారు చేసే ప్రమాదం ఉంది.
भारत में जो जानकारी मिल रही है वो बहुत ही खतरनाक है और बहुत ही चौंकाने वाली है। पांच हजार महिलाएं पाकिस्तान के लोगों से निकाह करके भारत में बैठी हुई हैं, पांच लाख। और जो महिलाएं भारत में हैं जिन्होंने पाकिस्तानियों से निकाह किया है, उसमें किसी के आठ बच्चे, किसी के नौ बच्चे, किसी के छह बच्चे, पांच से कम तो मिल ही नहीं रहे। दस बारह बच्चे वाले भी परिवार मिल रहे। अगर एवरेज पांच बच्चे मान के चलिए तो पांच पांच लाख महिलाओं से लगभग पच्चीस लाख बच्चे जिसके फादर पाकिस्तानी हैं, वो पच्चीस लाख बच्चे भारत में रह रहे हैं। और वो बच्चे कोई छोटे भी नहीं, वो बड़े हो चुके हैं, उनका शादी विवाह भी हो चुका है। तो यानी पांच लाख महिलाओं ने पाकिस्तानियों से शादी किया, उनके ऑन एन एवरेज लगभग पच्चीस लाख बच्चे पैदा हुए। वो मां भी, वो दादी भी बन गई है, वो नानी भी बन गई है और वो अम्मा भी बन रही है। तो लगभग पच्चीस लाख ना, नाती और पोते। ये बहुत ही बड़ी खतरे की घंटी है।
జస్ట్ ఇమాజిన్, వీళ్లంతా భవిష్యత్తులో పాకిస్తాన్ కోసం పనిచేస్తే ఎలా ఉంటుంది? ఆలోచించడానికే చాలా దారుణంగా ఉంది కదా. ఈ ప్రమాదం లేకపోలేదు. ఇలా వేరే దేశం నుంచి వచ్చిన ఇండియన్ అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయిలు ఇండియన్ సిటిజన్షిప్ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడి నుంచి వెళ్లి పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్న అమ్మాయిలు మాత్రం ఇండియాలోనే ఉంటున్నారు. పైగా వాళ్ళ పిల్లల్ని కూడా ఇండియన్స్ లానే పెంచుతున్నారు. దీనికి కారణం విదేశాల్లో ఉన్నంత కఠినంగా ఇమిగ్రేషన్ రూల్స్ లేకపోవడం. అమెరికా, దుబాయ్, సింగపూర్, ఖతర్ లాంటి దేశాల్లో ఉన్న ఇమిగ్రేషన్ రూల్స్ ఇండియాలో కూడా ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు. అన్లాఫుల్ ఇమిగ్రేషన్ యాక్ట్లో కూడా ఇలా పెళ్లి చేసుకుని ఇండియాలో సెటిల్ అయిన వాళ్ళ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇండియన్ గవర్నమెంట్ చేస్తున్న ఈ తప్పు ఏదో ఒక రోజు మళ్లీ మనకే యమపాసంగా మారే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. వీళ్ల విషయంలో అతి త్వరలో కఠిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్తున్నారు.